Hi friends, ఇక్కడ మీరు చూస్తున్న ఈ మొక్క పేరు అడవి ఆముదం మొక్క. ఈ మొక్క చూడండి, లేత ఆకులు అయితే రెడ్ కలర్లో, గ్రీన్ కలర్లో ఆకులు ఉన్నాయి. ఆ కాయలు కూడా చూడండి ఈ విధంగా ఉంటుంది. ఈ మొక్క ముఖ్యంగా చర్మ వ్యాధులు మరియు పంటి వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు యూజ్ చేస్తారు. పంటి నొప్పితో ఉన్నవారు, పుప్పళ్ళు ఉన్నవారు ఈ మొక్క యొక్క కాండముతో ఉన్న ఈ పుల్లను పళ్ళ మీద తోముకొని రుద్దుకుంటే పళ్ళు వ్యాధులు మటుమాయమైపోతాయి.
చాలా చర్మ సమస్యలను నయం చేస్తుంది. గజ్జి, తామర, దురదలు ఉన్నవారికి ఈ మొక్క నుండి వచ్చే తెల్లని జిగురు లాంటి పదార్థాన్ని పూస్తారు. ఒంటిపైన ఇది నురగలా వస్తుంది. ఆకును కానీ, కాయను కానీ, కాండాన్ని కానీ మనము విరిచి చూసినట్లయితే తెల్లని జిగురు లాంటి పదార్థం వస్తుంది. ఈ జిగురు లాంటి పదార్థం అనేది ముఖంపై మచ్చలు ఉన్న, సోబి ఉన్న, మొటిమలు ఉన్న ఇట్టే తగ్గిపోతాయి. కాయని రెండు ముక్కలు చేసి చూస్తే ఎంతైనా పాపా బాబు బొమ్మల్లా కనిపిస్తాయి. అందుకే వీటిని పాపా బాబు కాయలని కూడా అంటారు. మనం చిన్నప్పుడు ఆడుకునే ఉంటాము. చూడండి, పైన రెండు కళ్ళుల్లా ఉన్నాయి కదా, వింతగా ఉంది కదా. Okay, please subscribe.